Hi hello friends, welcome to my channel Nisy Reyansh Vlogs. నేనైతే సండే స్పెషల్గా బాస్మతి రైస్తోని బగారా రైస్ చేసి చికెన్ అండ్ చికెన్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. మా హస్బెండ్కి అయితే చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఆ రైస్లో తినడం అంటే ఇంకా ఇష్టం, అందుకని అతని కోసం ఫ్రై చేశాను. మాకేమో చికెన్ సూప్ కర్రీ లాగా చేశాను ఫ్రెండ్స్. దానిలోకి ఆనియన్స్ నంచుకొని తింటే వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. సండే స్పెషల్గా చేశాను. మీరేమేం సండే స్పెషల్గా చేసుకున్నారో చే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే సండే వచ్చిందంటే ఖచ్చితంగా బగారా రైస్ కానీ బిర్యానీ కానీ చేస్తాను ఫ్రెండ్స్ నేను ఇంట్లో. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా హస్బెండ్ అయితే ఇంకా చాలా చాలా ఇష్టంగా తింటాడు. ఆయనకి ఎక్కువగా ఇష్టం అంటే బిర్యానీ లాగా చేస్తే చాలా ఇష్టంగా తింటాడు ఫ్రెండ్స్. నేను టైం లేక నేను ఇంకా రైస్ చేసేసి కర్రీ చేసేసి ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఓన్లీ ఫ్రై చేసేసి పెట్టాను. రైస్ అయితే ఎంత బాగా వచ్చిందంటే, నేను అంటే కుక్కర్ విజిల్ ఏం పెట్టలేదు, విజిల్ పెట్టకుండానే చేశాను. బాస్మతి రైస్ అసలు ఎంత విడివిడిగా పొర పొరలుగా భలే వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే నిజంగా చాలా అంటే చాలా నచ్చింది రైస్ చూడగానే. ఆ ఫ్రైకి ఆ రైస్కి కాంబినేషన్ ఉంటుంది కదా, తింటా ఉంటే ఆనియన్ పెట్టుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, వేడి వేడిగా పొగలు వెళ్తుంది చూడండి ఎంత బాగుంటే. ఇది ఏంటంటే సండే వచ్చిందంటే నిజంగా తి ఈ చేసుకొని తింటే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. వట్టప్పుడు తినింది వేరు, సండే సండే చేసుకొని తిన్నది వేరు.
హాయ్ ఫ్రెండ్స్, హలో.
చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు కూడా.
మా మమ్మీ చేసింది నేను చెప్తా.
ఇందులోకి ఇంకా పెరుగు చట్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
అండ్ బగారా రైస్ చేసింది మా మమ్మీ.
మీరైతే ఏ కాంబినేషన్ యూజ్ చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్ నాకు.
అయితే అయితే తిని చూడండి.
మీరేమేం చేసుకున్నారో కామెంట్ చేయండి.
ఆనియన్స్ తిని చూస్తే ఎంత బాగుంటుందో taste కూడా చూడండి.
Please like, share and subscribe friends. నాకు లైక్స్ ఇవ్వండి. నేనైతే ఇప్పుడే కొత్త కొత్తగా అంటే ఛానల్ చేశాను. Please like, share and subscribe friends.
ఇప్పుడు.